హాయ్ అండి, నమస్తే అండి.
నమస్తే సార్.
ఏంటండి నిన్న కేసీఆర్ మాటలు, చంద్రబాబు గారికి బ్రహ్మరథం పట్టారు హైదరాబాద్ సిటీలో, హైదరాబాద్ నగరంలో. సో దానికి బోల్డ్ కారణాలు ఉన్నాయి. హైదరాబాదు, పాత హైదరాబాదు, తర్వాత నడిమింటి హైదరాబాదు, ఇప్పుడు సైబరాబాదు. సైబరాబాదు కారకుడు చంద్రబాబు నాయుడు అనేది ప్రపంచం మొత్తానికి తెలుసు. సైబరాబాదు పుట్టుక, దాని వృద్ధి అంతా. సో ఆయనకి ఆ గుర్తింపు ఇప్పటికీ ఉంది తెలంగాణలో. రేపు రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ పోటీ చేసే ఉద్దేశంలో ఉంది. తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిని కూడా నియమించబోతున్నారు చంద్రబాబు గారు. ఈ సందర్భంగా ఆయన ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల సమస్యల్ని పరిష్కరించుకోవటానికి రేవంత్ రెడ్డి తోటి సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఇద్దరు కలిసి ఈరోజు సమావేశం కాబోతున్నారు. సో ఈ మొత్తం సంఘటనలో కేసీఆర్ వీటి మీద మాట్లాడిన పనికి మాలిన మాటల మీద, ఆయన భాష మీద, ఆ భాష అయితే ఆ నోరు ఎప్పుడో ఫినాయిల్ పెట్టి కడుక్కోరా అంటే ఆడేమో లిక్కర్ పెట్టి కడుక్కుంటా ఉంటాడు ఆ నోరు ఎప్పుడు. అందుకని ఆ కేసీఆర్ నోరు ఎప్పుడు అలా కంపు కొడతానే ఉంటుంది. ఆ కంపు నిన్న కూడా కొట్టింది. ఈ మొత్తం విషయాలన్నింటి మీద మీరు ఎలా విశ్లేషిస్తారు
ఇక్కడ మీరు అడిగిన ప్రశ్నలో రెండు అంశాలు ఉన్నాయి సార్.
చెప్పండి.
ఒకటి, చంద్రబాబు నాయుడు గారు రేవంత్ రెడ్డి గారు భేటీ. రెండు, కేసీఆర్ అండ్ జగన్ ద్వయము వీళ్ళ మీద చేసే విష ప్రచారం. రెండు కోణాలు మనం చూసుకున్నట్లయితే, రేవంత్ రెడ్డి గారు మొదటి అంశం మనం మాట్లాడుకున్నట్లయితే, రేవంత్ రెడ్డి గారి భాషలో కచరా,
కచరా
కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు కచరా
అది కాదండి, కచరా అంటే అడ్డగాడిదని అర్థం.
అంటే రేవంత్ రెడ్డి గారి భాషలో కచరా అని అంటున్నా.
ఓకే ఓకే.
అంటే ఇది నేను అనేటువంటి మాట అయితే కాదు కదా, కచరా. మరి ఇలాంటి కచరాలు ఏం చేస్తారు సార్? న్యాచురల్గా తన యొక్క ప్రవర్తన తల్లి పాలు తాగి తల్లి రొమ్ముని గుద్దడం లాంటిది తెలుసుగా.
కచడా పనులే చేస్తాడు. అవును.
గతంలో చూశారు, చంద్రబాబు నాయుడు గారు మంత్రి పదవి ఇచ్చి మా అనంతపూర్ జిల్లాకి ఇన్ఛార్జుగా పనిచేసి అన్నీ ఇచ్చి కేవలం ఒక మంత్రి పదవి లేదనే అక్కసుతో అవతలి పార్టీ వాళ్ళతో కుమ్మక్కయ్యి లాబింగ్ చేసుకొని తెలంగాణ ఉద్యమాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని నేనే తెచ్చానని చెప్పేసి చెప్పడం జరిగింది. అది ఏదో తెలంగాణ వాసులు కూడా ఒక 10 ఏళ్ళు ఆదరించారు, అయా తెలంగాణని తెచ్చాడు అని చెప్పేసి.
ఈయన సీఎంగా గెలవక ముందు కాంగ్రెస్తో గెలిచినప్పుడు ఒక 10 సీట్లు గెలిచేవాడు, టీడీపీతో గెలిచి ఒక 10 సీట్లు గెలుస్తూ ఉండేవాడు. దిక్కుమాలిన రాజకీయాలన్నీ చేశాడు ఈ కచరా.
నేను అదే అంటున్నాను సార్, రేవంత్ రెడ్డి గారు ఎందుకు ఆ మాట అన్నారో తెలియదు కానీ కచరా అనే మాట వాడారు. ఓకే, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు భేటీ అయ్యారు. ఎందుకు భేటీ అయ్యారు అనేది మనం మాట్లాడుకున్నట్లయితే, 2014 ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం ప్రకారం ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన ఆస్తులు, విద్యుత్ బకాయిలు, మిగిలినవి 91% తెలంగాణలోనే మిగిలిపోయి ఉన్నాయి. 9% తెలంగాణ ఆస్తులు ఆంధ్రప్రదేశ్లో మిగిలి ఉన్నాయి. ఈ ఆస్తుల పంపకం ఇప్పటికీ జరగలేదు. ఎందుకు జరగలేదు అనే ప్రశ్న రెండో అంశంలో మనం మాట్లాడుకుందాం. మరి షెడ్యూల్ 9, షెడ్యూల్ 10 ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం ప్రకారములో ఉన్నటువంటి ఆస్తులు షెడ్యూల్ 9లో ఏముంటాయి? కార్పొరేషన్లు, ప్రభుత్వ కంపెనీలు. షెడ్యూల్ 10లో రాష్ట్ర ప్రభుత్వ సంస్థలు 107 ఉన్నాయి. మరి ఇప్పుడు ఇన్ని సంస్థల ఆస్తుల పంపకాల విలువ 1.5 లక్షల కోట్లు పైమాటే. మరి 1.5 లక్షల కోట్లు మనం తెచ్చుకోకుండా 10 సంవత్సరాలు జగన్ అండ్ కేసీఆర్ ద్వయం ఎందుకు జరపలేదు ఆస్తుల పంపకం? అంటే వ్యక్తిగత పంపకాలే జరిగాయా, వాటాల పంపకాలు జరిగాయా, లేకపోతే రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా ఆస్తుల పంపకాలు చేశారా అనేది ప్రజలందరూ గమనించారు. ఈరోజు
అంటే 5 సంవత్సరాలు చంద్రబాబు గారు ఉన్నప్పుడు ఇక్కడ కేసీఆర్ ఉన్నాడు, వాడు ఇవ్వలేదు. తర్వాత 5 సంవత్సరాలు అక్కడ ప్రభుత్వం మారింది, జగన్ వచ్చాడు,
ఇక్కడ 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 సారీ సార్, జరగలేదనే దానికంటే కేసీఆర్ గారు ఇక్కడ ఉన్నప్పుడు, అక్కడ చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కొన్ని అడుగులు పడ్డ విషయం తెలిసిండేదే. ఆస్తుల పంపకం విషయం పట్ల కొన్ని అడుగులు వేస్తే తెలుసుగా సార్ కేసీఆర్ గారి యొక్క బుద్ధి.
కచరా అడ్డం పడ్డాడు,
ఎందుకు అంటే తన యొక్క దుర్బుద్ధితో, తన యొక్క నక్క బుద్ధితో ఎలాంటిదంటే, నేనన్ని ఆస్తులు ఇస్తేస్తే, నేనన్ని బకాయిలు ఇచ్చేస్తే ఆంధ్రప్రదేశ్ నాకన్నా చంద్రబాబు నాయుడు గారి విజయంతో ముందుగా పోతుంది. అప్పుడు కంపారిజన్ మొదలైనప్పుడు కేసీఆర్ అనేటువంటి వ్యక్తి విఫలమయ్యాడు అని తెలంగాణలో ప్రచారం చేయడానికి ప్రతిపక్షానికి అవకాశం దక్కుతుందనే ఒక అవకాశంతో రెండు తెలుగు రాష్ట్రాలు, ఇక్కడ బాగా గమనించండి సార్, రెండు తెలుగు రాష్ట్రాలు అంటే తెలుగు రాష్ట్రాలు అనే దానికన్నా తెలుగు అనే పదం వాడుతున్నా, అయినప్పటికీ సహోదరులుగా ఉన్నది రెండు తెలుగు రాష్ట్రాలని నువ్వు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఎప్పుడూ అవమానిస్తానే ఉన్నావు. పేడ బిర్యానీ అంటివి, పెంట బిర్యానీ అంటివి, పేడచారంటివి, పేడచారంటివి, నీ నోటికి వచ్చిండేదల్లా వాగేస్తివి.
గేదెలు తాగే ఉడవచారు అంటాడు,
మళ్ళా అదే నగిరి రోజా ఇంటికాటికి వచ్చేసి నాటుకోడి పులుసు రాగి సంగటి తినిపోతావు.
తినిపోతావు. ఎస్,
ఇది జరిగిన మాట వాస్తవమే.
అవును.
మరి ఇప్పుడు ఆస్తుల పంపకాలు జరుగుతాయా లేదా అని కోణం మనం చూసుకున్నట్లయితే రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారికి ఇద్దరికి సాన్నిహిత్యం ఉంది, మంచి సత్సంబంధాలు ఉన్నాయి, మంచి హుందాతరమైన పద్ధతిలో ఎవరికీ నష్టం జరుపుకోకుండా. మామూలుగా ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం 2014 ప్రకారము 58% ఆంధ్రప్రదేశ్కి, 42% తెలంగాణకి ఆస్తుల పంపకం జరగాల్సి ఉంది. ఇది చట్టం నిర్దేశించినది, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు నిర్దేశించిందేదో లేకపోతే రేవంత్ రెడ్డి గారు నిర్దేశించిందేదో కాదు, ఒక చట్టంలో రూపొందించారు ఈ మేర ఆస్తుల పంపకాలు జరగాలి అని చెప్పేసి ఇది. మరి ఇప్పుడు వీళ్ళు ఉన్నటువంటి సన్నిహిత సంబంధాల వల్ల జరుగుతాయి, అన్నీ క్లియర్ అయిపోతాయని చెప్పేసి అటు ప్రజల్లోనూ ఇటు రాజకీయ వర్గాల్లోనూ జోరందుకుంది, ఊపందుకుంది ప్రచారం. ఏమని? అన్నీ జరిగిపోతాయి మంచిగా అని. ఇప్పుడు మనం రెండో కోణానికి వద్దాం సార్. రెండో అంశం మనం మాట్లాడుకున్నట్లయితే ఇప్పుడు కేసీఆర్ అండ్ జగన్ ద్వయానికి మింగుడు పడట్లేదు ఈ విషయం. ఎందుకు మింగుడు పడదంటే మీరు చెప్పినట్లు ఇందాక కేసీఆర్ గారి యొక్క మానసిక ప్రవర్తన, మానసిక సంఘర్షణకు ప్రతిరోజు లోనవుతూ ఉన్నాడు. ఓటమిని జీర్ణించుకోలేకపోతున్నారు వీళ్ళిద్దరూ, అటు కేసీఆర్ గారు కానీ ఇటు జగన్ గారు కానీ.
అవును
అతను ఏమో కేసీఆర్ గారేమో 10 ఏళ్ళు అధికారం అనుభవించేసరికి ఒక్కసారిగా వంట పట్టింది అధికారం. ఇప్పుడు అధికారం దిగిపోవాలంటే ఎలా అవుద్ది? కాదు కదా, జీర్ణించుకోలేకపోతున్నాడు.
అవును
సరే, ఎమ్మెల్యేలతో మీటింగ్ పెట్టాడు, పాపం వెళ్ళిపోతా ఉన్నారు, క్యూలు కడతా ఉన్నారు కాంగ్రెస్లోకి.
క్యూ కడుతున్నారు. అవును,
సరే, ఎమ్మెల్యేలతో మీటింగ్ అయిన తర్వాతనే వాళ్ళు జంప్ అయిపోతున్నారు.
అవుతున్నారు. అవును,
అంటే కేసీఆర్ గారు ఎమ్మెల్యేలతో సమావేశం నిర్వహించి నేనే సీఎం అవుతానని చెప్పినా కూడా నమ్మే పరిస్థితి లేదు.
నమ్మే పరిస్థితి లేదు.
ఒక ఎమ్మెల్యే నిన్ను నమ్మట ఈ పొద్దు వద్దులేండి, కేసీఆర్ గారు ఒక సర్పంచ్కు కార్పొరేటర్కు ఫోన్ చేసి నేను ఇలాంటి పలాంటి ఆదేశాలు ఇచ్చాను చేయమని చెప్పండి, చేస్తారేమో. ఒక సర్పంచ్ చేయమని చెప్పండి. ఇప్పుడు అసలు కేసీఆర్ గారి మాటకు తెలంగాణలో ఒక తన పార్టీలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి సర్పంచులు కూడా పలకట్లేదండి.
అసలు కేసీఆర్ ఇప్పుడు తెలంగాణలో సర్పంచ్గా పోటీ చేస్తే గెలిచే పరిస్థితి ఉందా?
ఎక్కడ మీరు ఇప్పుడు తెలంగాణ వాదాన్ని మళ్ళా తెరపైకి తేవాలన్నా బీఆర్ఎస్ అని పార్టీ మారిస్తేవి, టీఆర్ఎస్తో 10 ఏళ్ళు సావాసం చేస్తేవి, తెలంగాణతో సంపాదించేసిన, ఇప్పుడు బీఆర్ఎస్ అంటే భారత రాష్ట్ర సమితి అని మోడీకి పంగనామాలు పెట్టడానికి బయలుదేరినావు.
అవును
మోడీ ఏమన్నా ఊరికనే ఉంటాడా? నువ్వు పంగనామాలు పెడితే? చంద్రబాబు నాయుడు గారంటే మంచివారు, హుందాతనమైన రాజకీయం చేయాలి కాబట్టి ఇప్పటికీ వెన్నుపోటు పొడగపోయినప్పటికీ తెలుగుదేశం పార్టీని 40 సంవత్సరాలుగా కాపాడుతూ వచ్చిన దానికి ఒక నింద ఇప్పటికీ మోస్తానే ఉన్నాడు, వెన్నుపోటు వెన్నుపోటు అని.
అవును అవును
ఆ రోజు పరిస్థితుల్లో ఆ సందర్భాల్లో తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు తీసుకోవాల్సిన అడుగు వేశాడు.
అవును
అదే కానీ చంద్రబాబు నాయుడు గారి చేతులు ఈరోజు తెలుగుదేశం పార్టీ లేకపోయినట్టయితే తెలుగుదేశం పార్టీ అధ్యాయం ఎప్పుడో క్లోజ్ అయ్యేది.
క్లోజ్ అయ్యేది. ఇప్పుడు అసలు తెలుగుదేశం పేరే ఉండేది కాదు.
గతంలో వీళ్ళంతా కలిసి, ఇందులో కేసీఆర్ గారి పాత్ర కూడా కీలకంగా ఉంది. ఇప్పుడు కూడా మొన్న జగన్ గారితో కలిసి తెలుగుదేశం పార్టీని నిర్వీర్యం చేయాలనే అంశంతో చాలా మానసికంగా ఆర్థికంగా అన్ని మూలాలు దెబ్బకొట్టారు. ఏమైంది?
అవును
కాలం ఏమైంది? కాలమే అన్నిటికీ సమాధానం చెప్తానంది.
అవును
ఎగిరి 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 పడ్డావు. రాజకీయాల ముసుగులో నేరాలు చేసుకుంటూ ఆర్థికం 1,00,000 కోట్లు కాళేశ్వరంకి పిలిచావు. ఏమైంది ఈరోజు? నీ తెలంగాణ రాష్ట్రానికి నువ్వే ద్రోహం చేశావు.
చంద్రబాబు నాయుడు ద్రోహం చేయలే. చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఏమంటున్నాడు, అయ్యా పోలవరం కడితే నా యొక్క మంచి మనసుతో, మా రాష్ట్రం యొక్క ప్రజల మంచి మనసుతో గోదావరి నీళ్లు కూడా మీకు ఇచ్చే ఏర్పాటు చేస్తానని ఒక ముందుకు వస్తున్నాడు.
చేస్తున్నా అంటున్నారు. అవును.
ఇలాంటి వాతావరణం సార్ కావాల్సిండేది.
ఎస్.
రెండు తెలుగు రాష్ట్రాలకి ఒకప్పుడు అధిపతి అయిన చంద్రబాబు నాయుడు గారు, తెలంగాణ అయినా నా బిడ్డే, ఆంధ్ర అయినా నా బిడ్డే అనుకున్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు.
అవును. అవును.
ఎందుకు ఇవ్వాలి గోదావరి నీళ్ళంటే? అప్పుడు ఇంకా ఇప్పుడు కేసీఆర్ అండ్ జగన్ ద్వయానికి ఇది మింగుడు పడట్లేదు. ఇప్పుడు ఏ విధంగా దీని మీద విష ప్రచారం చేయాలి? ఒకవేళ నిన్న ఏమో ర్యాలీ జరిగింది భారీగా, ఇప్పుడు ఏమంటున్నారు, ట్రోలింగ్ ఏం చేస్తున్నారు? అయ్యా తెలంగాణ నేను చెప్పాను కదా, ఆంధ్ర వాళ్ళు మళ్ళీ ఇక్కడ పరిపాలించడానికి అడుగులు పెడుతున్నారు అని మళ్ళీ ఒక ఆంధ్ర సెంటిమెంట్ను రగిలిచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఏందయ్యా స్వామి, ఆర్టికల్ 3 ప్రకారము రెండు తెలుగు రాష్ట్రాలు విడిపోయాయి. నువ్వేమో ఆంధ్రాకు వచ్చి పార్టీ పెడితేవి, ఆఫీస్ ఓపెన్ చేస్తేవి, ఇది తెలంగాణ వాళ్ళు వచ్చి ఇక్కడ పార్టీ పెట్టి నడిపేస్తున్నారని చెప్పేస్తే ఆంధ్ర వాళ్ళు ఏం అనుకోలేదే, నిన్ను ఎవడు దేకలాడా, దేకరు కూడా. ఎందుకు దేకుతారు?
అవును.
ఇప్పుడు తెలంగాణలో హెన్స్ ప్రూవ్డ్ ఇక్కడ అభివృద్ధి అనేది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సరైన నాయకత్వాన్ని ఇచ్చి తెలంగాణలో హైదరాబాద్ను మళ్ళా కోకాపేటలో ఇప్పుడు 100 కోట్లు ఉంది ఎకరా, నేను 200 కోట్లు చేస్తా అని చెప్పేసి చెప్పమనండి చంద్రబాబు నాయుడు గారు. ఎందుకు వలస రారో చూద్దాము. హైదరాబాద్ నుంచి విజయవాడకి వెళ్ళే రూట్నంతా నేను డెవలప్ చేస్తానమనండి, ఎందుకు ఓట్లు ఎవరో చూస్తా, చిటికేసి చెప్తా. ఇప్పటికీ తెలంగాణలో అండి చాలామంది నారా చంద్రబాబు నాయుడు గారు కానీ తెలుగుదేశం పార్టీ అన్న అభిమానించే వాళ్ళు చాలామంది ఉన్నారు.
లక్షల్లో ఉన్నారు.
ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగినా ఇప్పటికిప్పుడు తెలంగాణలో కూడా నేను పరిపాలిస్తాను, అభివృద్ధి చేస్తాను. ఎందుకంటే ఆయన కులం చూడదు సార్, మతం చూడ్డు, ప్రాంతం చూడ్డు, నా తెలుగు, నా తెలుగు జాతి ఇదే అది ఉంది కాబట్టి ఆయన అందరూ ఆదరిస్తున్నారు. నేను రీసెంట్గా సార్ తెలంగాణలో ఉన్నటువంటి ఒక ముస్లిం మైనారిటీ, అంటే ముస్లిం సంబంధించిన ఒక వ్యక్తి, డ్రైవింగ్ స్కూల్ అతని వ్యక్తిని అడిగాను, ఏంటండి ఇప్పుడు తెలంగాణలో తెలుగుదేశం పార్టీ బలపడే అవకాశాలు ఉన్నాయా ఏమన్నా అంటే, అదేంటండి నేనే చంద్రబాబు నాయుడు గారి అభిమానిని, అంతకు మించి తెలుగుదేశం పార్టీకి నేను అభిమానిని. ఈరోజు హైదరాబాద్లో కానీ మాలాంటి డ్రైవింగ్ స్కూళ్ళు కానీ మాలాంటి సంఘాలు కానీ 3 షిఫ్ట్లు ఈ మున్సిపాలిటీ అంటే ఈ హైదరాబాద్ మహానగరంలో షిఫ్ట్ వైజ్గా ఉద్యోగాలు కల్పించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. లేవంటే A shift, B shift, C షిఫ్ట్కి అంటే రోడ్లు క్లీనింగ్ కానీ మున్సిపాలిటీకి సంబంధించి ఎక్కడికెక్కడ ఇంత చేశాడండి. ఈ వద్దు హైదరాబాద్ ఇంతమంది బతుకుతున్నారంటే ఆయన వల్లే కదా. IT రావడం వల్ల ఒక్కోటి ఒక్కోటి డెవలప్మెంట్ అవడం. అంతకుముందు ఏమున్నది, తీరా అంతా మహానగరంగా తీర్చిదిద్ది పెట్టి చేతిలో తట్టలో బిర్యానీ పెట్టిస్తే నువ్వు బిర్యానీ తినలేక మందు తాగి 90 ml మందు తాగి పడుకొని నా దగ్గర లేదు నాదే ధనిక రాష్ట్రం అంటివి.
IT సెక్టర్కి ముందు హైదరాబాద్ జనాభా 50 లక్షలు అయితే ఇప్పుడు 1.5 కోటి పైన ఉన్నారు అధికారికంగా
సార్ అంత వద్దు సార్. నేనేమంటున్నానంటే ఇదే కేసీఆర్ గారు గతంలో అప్పట్లో తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడే ఏమన్నాడు, రాష్ట్ర బడ్జెట్ ఎంత అంటే జానడంతా అన్నాడు. చంద్రబాబు నాయుడు గారు పరిపాలించిన తర్వాత ఈరోజు రాష్ట్ర బడ్జెట్ ఎంత అంటే 1,00,000 కోట్లు పైమాటే అన్నాడు.
అన్నాడు.
ఇదంతా నేను చెప్పిండేది అయితే కాదుగా, ఇదే కేసీఆర్ గారేగా చెప్పిండేది.
అవును,
మరి చెప్పేది నువ్వే, ఎక్కిరిచ్చేది నువ్వే, ఎగతాళి చేసేది నువ్వే, హేళన చేసేది నువ్వే. అంటే ప్రజలు గొర్రెలు అనుకుంటున్నారా తెలంగాణ ప్రజలు?
అంటే ఆయన తాగితే ఒక మాట మాట్లాడతాడు, తాగి లేకపోతే ఒక మాట మాట్లాడతాడు.
నిజంగా సార్ ఇలా అనకూడదు, కానీ మొన్న ఒక ఆయన ఏదో జోక్ చేస్తే, తెలంగాణ వాసి సార్ అతను, పక్క తెలంగాణ వాసి, ఏమంటున్నాడంటే మొన్న ఏదో స్టేజ్ మీదకి కేసీఆర్ గారు ఎలక్షన్ ప్రచారంలో భాగంగా స్టేజ్ ఎక్కడానికి పోతే ఏదో 90 ml ఏదో వేసాడు. వేసిన తర్వాత ఆయన ఇట్లా నమస్కారం పెట్టుకుంటే ఇట్లా పోతా ఉన్నాడు. ఎందుకు నమస్కారం పెడుతున్నాడు సార్ ఇట్లా ఇట్లా అంటే, లేదు ఇది బ్యాలెన్స్ కోసం ఇట్లా ఇట్లా ముందుకు పడుకోకుండా ఇట్లా ఇట్లా అని చెప్పేసి ఆ రకంగా ఉంది సార్ కేసీఆర్ గారి మీద.
పరిస్థితి. అవును,
ఇది నీ బతుకు. 85,000 కోట్లు బకాయిలు పెట్టాడు ఈరోజు, విద్యుత్ బకాయిలు అప్పుల్లో పెట్టాడు తెలంగాణని.
విద్యుత్ బకాయిలు. అవును,
ఇప్పుడు శ్వేతపత్రాలన్నీ బయటపడతా అంటే నీ కంపు అంతా బయటపడుతుంది.
ఎల్సిటీలో ఆయన చేసిన దారుణాలు అకృత్యాల వల్లనే ఇప్పుడు పవర్ కట్లు నడుస్తున్నాయి.
నువ్వు 10 ఏళ్ళ బా నువ్వు తెలంగాణ తెచ్చినావు అనుకున్నాము, మళ్ళీ ఎందుకు తెలంగాణ ప్రజలు నిన్ను ఆదరించలేదు? మూడోసారి రిటర్న్ గిఫ్ట్ అంటివి, అద్దంటివి, ఇదంటివి, దేవుడు ఏమి ఇచ్చా నీకు రిటర్న్ గిఫ్ట్? నడ్డి విరిచి మంచం మీద పడుకోబెట్టా. అది నువ్వు విరుచుకుంటావో దేవుడు విరిచినాడో లేకపోతే కాలం విరిచింది అనేది పరమాత్మని కెరక,
అసెంబ్లీకి రావడానికి ఎగ్గొట్టడానికి ఒక డ్రామా ఆడాడు.
లోగుట్టు పెరుమాళ్ళ కెరుక. అదే సార్ నేను ఏమంటున్నానంటే, ఇప్పటికీ నువ్వు ఇంత ఆరోపించినప్పటికి కూడా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడైనా ఒక మాట తప్పి కానీ ఏమన్నా నిన్ను విమర్శించాడా?
ఇప్పుడు బాగానే తిరుగుతున్నాడు కదా,
బిడ్డ తప్పు చేస్తాడు, మన పార్టీలో పెరిగినటువంటి బిడ్డ తప్పులు చేస్తాంటాడు, సరిదిద్దాలని చెప్పేసి ఎంతో ప్రయత్నం చేశారు. అయినా బుద్ధి
మారలేదు,
మారడు, ఇంకా మారడు.
మారడు.
సావాస దోషం అది. సావాసం ఎవరితో చేసినాడు? వాళ్ళతో చేశాడు కాబట్టి సావాస దోషం అది. ఎట్లా మారుతుంది బుద్ధి అది?
ఎస్ ఎస్
కాబట్టి ఇప్పుడు రాబోయే రోజుల్లో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఇటు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పైన ఎటువంటి విష ప్రచారం చేయాలనే పని మీద మాత్రమే ఉంటారు సార్ కేసీఆర్ అని జగన్ ద్వయం.
ఆడితో సావాసం చేసి వీడు పాడైపోయాడా, వీడితో సావాసం చేసి. ఎస్
ఇది ప్రజలందరూ గమనించాలి. అటు తెలంగాణ వాసులు కానీ ఇటు ఆంధ్ర ప్రజలు కానీ స్పష్టంగా గమనించండి. అన్ని సమస్యలు క్లియర్ అవుతా వస్తాయి. ఒక్క 2 టైమ్స్ ఇవ్వండి అధికారము, రాష్ట్రాన్ని ఏ స్థాయిలో పెడతాడు చంద్రబాబు నాయుడు గారు.
ఎస్
ఆయనకే ముఖ్యమంత్రి పదవి కొత్త కాదు, కేంద్ర మంత్రి పదవి తీసుకోవాలంటే ఏమీ అదే పెద్ద విషయము కాదు. ఆయనకుండే స్టేచర్ ఏంది అందరూ చూశారు. ఇప్పుడు కింగ్ మేకర్ ఎవరు ఈరోజు? మోడీ గారి సీట్లో కూర్చోవాలన్నా కూడా చంద్రబాబు నాయుడు ఈరోజు కింగ్ మేకరు.
అయ్యా, ఆంధ్రాలో చంద్రబాబు నాయుడు గారు గెలిచినప్పుడు తాడేపల్లి ప్యాలెస్లో టీవీలు పగిలినాయి. ఇవాళ చంద్రబాబు గారు రేవంత్ గారు కలిస్తే ఇక్కడ ఏమవుతుంది అంటారు?
ఏముంది, మామూలుగా 90 ml వేసేవాడు హాఫ్ బాటిల్ వేసుకుంటాడు, అంతకుమించి ఏముంటుంది?
వేస్తే ఇక లెగుస్తాడా తెల్లారికి?
ఏమో సార్, అది పరమాత్మ గనక. ఇప్పుడు ఆయన పరిస్థితి ఆగమ్య గోచరము, ఆయన పార్టీ ఉనికి ప్రశ్నార్థకము, ఎవ్వరు నమ్మట్లేదు వాళ్ళ మాటలు. ఒకవైపు ఏమో ఒకప్పుడు ఇదే nara lokesh గారిని కేటీఆర్ గారిని జగన్ గారు ఎంత విమర్శించారండి, పప్పు అన్నాడు. ఈ పొద్దు మీ తండ్రి నడ్డిరిగి పడితే నువ్వు నిలబెట్టినది ఏముంది? కేటీఆర్ వీరుడండ్రి, ధీరుడండ్రి, సూర్యుడండ్రి, అధికారం పోతే పొద్దు ఏంది?
పప్పు అయిపోయాడు ఇప్పుడు వాడే పప్పు అయ్యాడు,
ఇప్పుడు ఎవరు పప్పు, ఎవరు పప్పు? అటు జగన్ గారు చూడండి, అధికారం పోయేదలికే ఈ రెచ్చగొట్టే వ్యాఖ్యలు
ఆయన పప్పు అయిపోయాడు అక్కడ.
ప్రజలు చూసేశారు. ఇంకా ఆయన కళ్ళబొల్లి మాటలు కట్టబెట్టండి.
అక్కడ వాడు ఆంధ్ర పప్పు, ఇక్కడ వీడు తెలంగాణ పప్పు.
లోకేష్ గారిని వ్యక్తిగతంగా అంటే బాడీ షేమింగ్ హేళన చేశారు, తనకు తాను మార్చుకున్నాడు. ఎక్కడ తన సహనాన్ని కోల్పోలేదండి, ఎక్కడ తన యొక్క మాటను జారనివ్వలేదు. అది సార్ నిగ్రహం అంటే. అది లీడర్ కావాల్సినది ఏంటంటే తనకు తానుగా డెవలప్మెంట్ అవుతూ ఎలా వెళ్ళాడు. తండ్రి జైల్లో ఉన్నప్పటికీ ఒకవైపు ఢిల్లీ స్థాయిలో ఎలా మంతనాలు చేయాలని ఆలోచన చేసుకుంటూ, ఒకవైపు అలా విధంగా పార్టీ క్యాడర్ని కాపాడుకుంటూ,
ఎస్
తెలుగుదేశం పార్టీ సభ్యత్వం ఈరోజు 70 లక్షల పైమాటే ఉందంటే దాంట్లో కీలక పాత్ర nara lokesh గారిది.
ఎస్
ఈరోజు ఏ రకంగా nara lokesh గారు పప్పు, ఈరోజు ఎవరు పప్పులు అనేది ప్రజలే నిర్ణయించారు.
ఎస్
ఈరోజు నువ్వేందో ఒకడేదో నువ్వేందో పప్పు అన్నంత మాత్రాన పప్పు అయిపోతారా? అంత కాదు కదా.
ఎస్
ఈరోజు పప్పులు ఎవరో ప్రజలే నిర్ణయించారు.
అసలైన పప్పులు ఎవరో బయటపడిపోయారు.
అసలు అధికారం లేకపోతే మీ బతుకు ఇది అని తెలంగాణ ప్రజలు నిరూపించారు.
ఆంధ్ర పప్పు, తెలంగాణ పప్పు.
ఇది సార్.
ఓకే అండి, రెండు తెలుగు రాష్ట్రాల్లోనే ఇప్పుడు పప్పులు ఉన్నాయి. ఓకే అండి, ధన్యవాదాలండి. మరో వీడియోలో మళ్ళీ మాట్లాడుకుందాం.
నమస్తే అండి.